హాయ్ అండి, నమస్తే. KanakaDurga car sales. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది Hyderabad LB Nagar TKR engineering college దగ్గర. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటా అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7386860892, 6303666167 అండి. దీనికి ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తానండి. మీరు ట్రాన్స్పోర్ట్ ట్యాక్సీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నా అండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్తానండి. ఈ వెహికల్ వచ్చేసి Mahindra XUV500 W10 అండి. Sun roof vehicle, 6 air bags vehicle. Vehicle అయితే చాలా తక్కువ రీడింగ్ తిరిగిందండి. కేవలం 18,000 రూము. షోరూమ్ ట్రాక్ ఉందండి అవైలబుల్ నా దగ్గర. మీకు కావాలంటే పెడతాను, తీసుకునే వాళ్ళు. నాలుగిటికి నాలుగు కంపెనీ నుంచి వచ్చిన టైర్లు ఎట్లయితే ఉన్నాయో అట్లే ఉంది. స్టెప్ అయినా అన్యూజ్డ్. ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి మీకు 7,95,000 చెప్తున్నానండి. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ 6 air bags sun roof vehicle అండి. వెహికల్ అయితే చాలా బాగుంది. ఒకసారి వెహికల్ చూపిస్తా చూడండి. చూడండి సార్, XUV500 W6 sir. దీనికి 1, 2, 3 సార్లు చిన్న చిన్న వాళ్ళు వాడలేదు సార్. డెంట్స్ అయితే పక్కన పార్కింగ్ ఇబ్బంది వల్ల డెంట్స్ అయితే పడ్డాయి, పెయింట్ వేయలేదు. అది కూడా పెయింట్ వేస్తే ఇబ్బంది అయిద్దని వేయలేదు. అవి కూడా మీకు దగ్గరగా చూపిస్తాను. మీరు ఓకే అనుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. 4 టైర్లు కూడా మీకు ఏదైతే షోరూమ్ నుంచి 2016లో వచ్చినాయో అవే టైర్లు సేమ్ ఉన్నాయి సార్. 4 టైర్లు కూడా సేమ్ ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్కడ కూడా మీకు చూపిస్తాను. అవి కూడా ఇగో ఈ డోర్లు కాడ వాళ్ళ పక్కన వాడకుండా తక్కువ వాడతారు. ఇగో ఈ చిన్న డెంట్స్ ఉన్నాయి సార్. అది కూడా పెయింట్ వేస్తే ఒరిజినాలిటీ పోద్దని వాళ్ళు పెయింట్ వేయలేదు. బంపర్ మటుకు పెయింట్ అయింది. ఈ గ్లాస్ కూడా వాళ్ళ పార్కింగ్ లో పెట్టడానికి ఇబ్బంది అయితే ఈ గ్లాస్ కూడా పగిలితే ఈ ఒక్క గ్లాస్ చేంజ్ చేశారు సార్. ఇంకా ఆల్ ఒరిజినల్, ఆ ఒక్క గ్లాస్ మాత్రం చేంజ్ చేశారు. చూడండి సార్, వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది సార్. ఈ వెహికల్ అయితే తీసుకోవచ్చు 100%. మీకు ఉన్నాయని క్లియర్ చెప్తా. స్టెప్ ఇన్ టైర్ అన్యూజ్డ్, vehicle అయితే ఎక్సలెంట్. చూడండి, మీకు ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇక షోరూమ్ పీస్ అని అనుకోవాలి. కాకపోతే వాళ్ళు పక్కన పార్కింగ్ లేక అక్కడ ఇక్కడ పెట్టి వాళ్ళు ఇల్లు తగిలి చిన్న చిన్న 2-3 టూల్ కిట్ చూడసారా, అసలు కవర్లు కూడా ఓపెన్ చేయలేదండి. ఈ సీట్లు మనకి ఫోల్డ్ చేశారు. మీకు ఏసీ, రియర్ ఏసీ అన్నీ ఉంటాయండి. కప్పు హోల్డర్లు, బ్యాక్ సైడ్ చార్జర్స్ అన్నీ ఉంటాయి ఈ వెహికల్కి. ఫుల్ లగ్జరీ వెహికల్ ఇది.
చూడండి సార్, వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇటు పక్క కూడా చూపిస్తానండి. మళ్ళీ వీళ్ళు పెయింట్ వేయలేదు, చిన్న చిన్న కనపడి స్క్రాచెస్ సార్ ఇవైతే ఉన్నాయి. మీరు ఒకవేళ ఆడ చేయించుకుంటే ఇవి కూడా కనిపించవు. ఈ చేపిస్తే ఇబ్బంది అయితే వాళ్ళు చేయించలేదు. ఆ చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. ఓనర్ డైరెక్ట్ ఓనర్ వెహికల్ కాబట్టి డీలర్ దగ్గరికి వచ్చింది మనకు అప్పుడే, అందుకే మనం డైరెక్ట్ వాళ్ళు పెయింట్ కూడా వేయకుండా బంపర్ అయితే పెయింట్ అయిందండి. చూసారు కదండి, ఒకసారి మీకు ఇంటీరియర్ చూపిస్తారు చూడండి. చూడండి సార్, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ ఏది కూడా ఏది డిస్టర్బ్ కాలేదండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్ అయితే. ఈ చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి, అంతకు మించి మీకు non accidental vehicle sir. Vehicle చూడండి. చూడండి సార్, 18,172 కిలోమీటర్లు. క్లచ్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. Push start button, sun roof కూడా మీకు వర్కింగ్ లో ఉందండి. 6 air bags, sun roof vehicle sir. Steering కూడా చాలా ఫ్రీగా ఉంది. దీంట్లో మనకి మొత్తం వెహికల్ సంబంధించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తుంది సార్. మనకి మైలేజ్ ఎంత వస్తుంది, ఎలా ఉంది, డోర్ ఓపెన్ అయింది మొత్తం ఇస్తుంది. సీట్లు అయితే 100కి 100% ఉన్నాయి సార్. లెదర్ సీట్లు కంపెనీ నుంచి దీనికి ఎట్లయితే వచ్చినాయో మీకు సీట్ కూడా ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ ఉంటుందండి. ఇది చూడండి, బ్యాక్ సైడ్కి వెళ్తుంది. ఇది ఇట్లా అంటే ఫ్రంట్ బ్యాక్ వెళ్ళేది, ఇలా అంటే ఫ్రంట్కి వచ్చేసి సార్. ఇది వచ్చేసి హై బ్యాక్ సైడ్ ఇది అడ్జస్టబుల్ అయింది. చూసారు కంటే వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, మీకు ఏ డోర్లు కూడా ఏది కూడా డ్యామేజ్ కానీ రీప్లేస్ కానీ కాలేదు సార్. వెహికల్ అయితే 100కి 100% ఒరిజినల్ ఉంది. సీట్లు అయితే 100% ఉన్నాయి సార్. వెహికల్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీకు ఇంజన్ చూపిస్తాను. బానెట్ ఓపెన్ చూడండి, మీకు బ్రేక్ పెడల్ కూడా అరగలేదండి. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చినాయో అట్లే ఉన్నాయి. బ్రేక్ పెడల్ కూడా అరగలేదు, అంత నీట్గా ఉన్నాయి. దీనికి ఇన్సూరెన్స్ వచ్చేసి చూడండి, left side app right side app అండి. కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్లు కానీ ఏది కూడా ఏది డ్యామేజ్ అవ్వలేదండి. వెహికల్ అయితే చాలా బాగుంది. చూడండి sir, right side left side apron అండి. చూడండి, ఇంజన్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉందండి. ఒకసారి రన్నింగ్ వీడియో చేస్తాను, చేసిన తర్వాత నువ్వు ఆపమాక, నేను ఫైనల్ చెప్తాను.
చూడండి, వెహికల్ అయితే చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది.
You wear your seat belt for safe drive.
దీనికి మనకి Information కూడా ఇస్తుందండి మనం.
You wear your seat belt for safe drive.
Vehicle అయితే ఖతర్నాక్ ఉందండి.